తాజాంశాన్ని చూస్తున్నాం. విజయనగరం ఉగ్ర కుట్ర కేసులో రెండో రోజు సిరాజ్, సమీర్ను ఏడు గంటలుగా విచారిస్తున్నారు. ఈ క్రమంలో విస్మయం కలిగించే విషయాలు విచారణలో వెలుగులోకి వచ్చాయి. ఎమ్మెల్యే రాజాసింగ్ వీడియోపై మాధ్యమాల్లో సిరాజ్ కౌంటర్ ఇచ్చినట్లు గుర్తించారు. కౌంటర్ ఇచ్చిన సిరాజ్ను ప్రశంసిస్తూ అజ్ఞాత వ్యక్తి నుంచి మెసేజ్ వచ్చిందని, అనంతరం సిరాజ్ అజ్ఞాత వ్యక్తి మధ్య చాటింగ్ కొనసాగినట్లు గుర్తించారు. నమ్మకం కుదిరాక అజ్ఞాత వ్యక్తి సిరాజ్కు వ్యక్తిగత వివరాలు తెలిపాడు. విశాఖకు చెందిన రెవెన్యూ అధికారిగా పరిచయం చేసుకున్న అజ్ఞాత వ్యక్తి ఒక వర్గానికి వ్యతిరేకంగా సిరాజ్ను ప్రోత్సహించాడు. అధికారి పాత్రపై సిరాజ్ నోరు విప్పడంతో ఆ దిశగా అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ఓబులేష్ అడిగి తెలుసుకుందాం. ఓబులేష్, చెప్పండి, విచారణకు సంబంధించి వివరాలు ఏంటి?
అంటే ఈ రోజు రెండో రోజు అంటే వీళ్ళు విజయనగరం పేలుళ్ల కుట్ర కేసులోని ప్రధాన నిందితులైన సిరాజ్ సమీర్తో పాటు కూడా ఆ సంబంధించిన ఇద్దరు కూడా ఈ రోజు సుదీర్ఘంగా విచారణ రెండో రోజు కొనసాగుతుంది. మొదటి రోజు రాత్రి తొమ్మిది గంటలకు విచారణ కొనసాగించిన నిఘా దర్యాప్తు అధికారులు రెండో రోజు కూడా సుదీర్ఘంగా విచారణ చేస్తున్నారు. అయితే ఆ సిరాజ్ అంటే విశాఖ కోర్టు కస్టడీకి ఇచ్చిన తర్వాత విశాఖ సెంట్రల్ జైల్లో ఉన్నట్టు రిమాండ్ లో ఉన్నటువంటి సిరాజ్ ఆ జైలు అధికారులకు మాట సంప్రదింపుల సంబంధంగా ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే ఏదైతే హైదరాబాద్ చెందిన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఒక హిందూ మతానికి సంబంధించి చేసిన వీడియోను ఒక సంస్థ గ్రూప్ లో పోస్ట్ చేయడము, ఆ పోస్ట్ కి ఒక అజ్ఞాత వ్యక్తి షబాష్ అంటూ సిరాజ్ని మెచ్చుకోవడం తోటి, అయితే ఇది హిందువులకు వ్యతిరేకంగా చేసిన పోస్ట్ చాలా బాగుంది అని చెప్పేసి అతని సిరాజ్ను అభినందించడము, తర్వాత ఆ అభినందనల తర్వాత ఇద్దరి మధ్య కాంటాక్ట్స్ అంటే ఇద్దరి మధ్య సంప్రదింపులు మాట మంతి పెరగడం తోటి ఇద్దరికి పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు ఆర్థిక సహాయం వరకు దారి తీసినట్టు ఆ సిరాజు అక్కడ విశాఖ జైలు అధికారులు చెప్పడం జరిగింది. ఈ రోజు అదే ముఖ్య అంశంగా విచారణ సాగుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఉదయం పది గంటల నుంచి ప్రారంభించిన విచారణ ప్రారంభించిన దర్యాప్తు అధికారి ఇప్పుడు కూడా ఇంకా దర్యాప్తును కొనసాగిస్తారు. ప్రధానంగా సిరాజ్ను ఇదే విషయం మీద లోతుగా దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఆ వ్యక్తి ఎవరు, ఎక్కడ ఎక్కడ వారని చెప్పేసి గుచ్చి గుచ్చి సుదీర్ఘంగా విచారణ చేయడం తోటి సిరాజు నోరు విప్పినట్టు తెలుస్తుంది. ఆ పద ఆ వ్యక్తి ఎవరైతే దాదాపు అంటే ఇద్దరి మధ్య ఆ మాటామంతి పెరిగిందో సంప్రదింపులు ఎక్కువ కాలం జరిగిన తర్వాత సిరాజు మీద ఆయన మీద ఇద్దరికి నమ్మకం, తర్వాత తను విశాఖకు చెందిన ఒకటి రెవెన్యూ అధికారి అని చెప్పేసి అధికారి పరిచయం చేసుకోవడం జరిగిందని చెప్పేసి సిరాజు దర్యాప్తు అధికారులు చెప్పడం. ఆ మేరకు ఇద్దరి మధ్య పరిచయాలు పెరగడం, తర్వాత ఇతను సిరాజుని మతపరమైనటువంటి అంటే ఉగ్రవాద కార్యకలాపాలు ఉన్న సంస్థ దగ్గర ఆ శిక్షణ కోసం తీసుకెళ్లడం, తర్వాత ఈయనకు సిరాజుకు అవసరమైనప్పుడు ఆర్థిక సహాయం అందించడం వంటి విషయాలన్నీ కూడా ఆ దర్యాప్తు అధికారుల వద్ద సిరాజు వెల్లడించినట్టు మనకు సమాచారం.
ధన్యవాదాలు ఓబులేష్.